ఎండలతో అల్లాడుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చల్లని కబురు. నైరుతి రుతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించడానికి రంగం సిద్ధమైంది. భారత వాతావరణం విభాగం ఐఎండీ అంచనాల ప్రకారం నేడు మరికొన్ని గంటల్లోనే నైరుతి రుతుపవనాలు రాయలసీమను తాకనున్నాయి. ఇది సాధారణ రాక కంటే వారం రోజుల ముందు కావటం గమనార్హం. ఈ పరిణామంతో రాష్ట్రంలోని రానున్న మూడు రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. కేరళలో ప్రవేశించిన నైరుతి రుతుపవనాలు ఇప్పటికే గోవా, కర్ణాటక, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలతో పాటు ఈశాన్య రాష్ట్రాలైన మిజోరాం, మణిపూర్, నాగాలాండ్లో కొన్ని విభాగాలకు విస్తరించాయని ఐఎండీ అధికారులు తెలిపారు. అయితే ఈ క్రమంలోనే ఇవి రాయలసీమను నేడు పలకరించనున్నాయి. అనంతరం వారం రోజుల్లోగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా విస్తరించే అవకాశాలు ఉన్నాయని వారు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలోని ఆవర్తనం ద్రోణి ప్రభావంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు వాతావరణంలో పలు మార్పులు చోటు చేసుకుంటున్నాయి. మహారాష్ట్రలోని రత్నగిరి వద్ద శనివారం తీరం దాటిన వాయుగుండం ప్రస్తుతం తీవ్ర అల్పపీడనంగా బలహీనపడిందని ఐఎండీ పేర్కొంది. ఇది మహారాష్ట్ర, కర్ణాటక పరిసర ప్రాంతాల్లో కేంద్రీకృతమై ఉందని, క్రమంగా తూర్పు దిశగా కదులుతూ ఈ రోజు మరింత బలహీనపడే అవకాశం ఉందని తెలిపింది. దీనికి తోడు అరేబియా సముద్రం నుంచి మహారాష్ట్ర, telangana, ఛత్తీస్గఢ్ మీదుగా ఒడిశా వరకు ఒక ఉపరితల ద్రోణి కొనసాగుతోంది. ఈ వాతావరణ పరిస్థితులకు అదనంగా రేపు బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ అల్పపీడనం ప్రభావంతో రాబోయే నాలుగు రోజుల్లో కోస్తాంధ్ర, రాయలసీమతో పాటు telangana లో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే సూచనలున్నాయని ఐఎండీ అధికారులు వివరించారు. ఈ వరుస పరిణామాల నేపథ్యంలో ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.